TOOL-2 రాసే విధానం. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం TOOL-2 written work గురించి, అంటే విద్యార్థుల రాత పని పరిశీలన, సమయానికి పూర్తి చేయడం మరియు మూల్యాంకనం ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తిగా అవగాహన మరియు అంచనా కోసం మాత్రమే రూపొందించబడింది. గౌరవ SCERT Andhra Pradesh మరియు సమగ్ర శిక్షా మార్గదర్శకాలను మాత్రమే అనుసరిస్తారని కోరుచున్నాము. కొత్తగా ప్రవేశపెట్టిన అసెస్మెంట్ బుక్లెట్లో 4 ఫార్మేటివ్ అసెస్మెంట్లు ఉంటాయి. ఒక ఫార్మేటివ్ అసెస్మెంట్లో 4 టూల్స్ ద్వారా విద్యార్థి సామర్థ్యాలను కొలవాలి. దీనిలో భాగంగా TOOL-2 WRITTEN WORKS అనగా వ్రాత అంశాలు అని ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన నిర్ణీత ఖాళీ ప్రదేశం కూడా బుక్లెట్లో ఒక్కొక్క ఎగ్జామ్కి కేటాయించబడింది. దీనిలో ఉపాధ్యాయుడు విద్యార్థి యొక్క వ్రాత అంశాలను పరిశీలించి రిమార్క్స్ రాసి మార్కులు వేయాలి. దీనికి గరిష్ట మార్కులు 5. ఇందులో నిర్దిష్ట సమయంలో పని పూర్తి చేసినందుకు 3 మార్కులు, చక్కని చేతివ్రాతకి 2 మార్కులు కేటాయించారు. TOOL-2 రాత పని 5 మార్కుల విభజన. ఆన్ టైమ్ కంప్లీషన్ దీనికి 3 మార్కులు. ఇందులో ఇచ్చిన గడువులోపు ఆలస్యంగా లేకుండా పని పూర్తి చేయటం, సమయపాలనతో పాటు బాధ్యతతో పనిచేయటం, ఇచ్చిన సూచనల ప్రకారం మొత్తం పనిని గడువు తేదీలోపు సమర్పించటం. తరువాత నీట్ హ్యాండ్ రైటింగ్ దీనికి 2 మార్కులు. ఇందులో భాగంగా అక్షరాలు సమానంగా స్పష్టంగా ఉండేలా శుభ్రంగా రాయటం, వాక్య నిర్మాణం, పేజీ అమరిక సక్రమంగా ఉండి చదవటానికి సులభంగా ఉండాలి. గరిష్ట మరియు కనిష్ట మార్కుల ఆధారంగా 6 స్థాయిలలో రిమార్క్స్ రాయవచ్చు. 6 స్థాయిల మూల్యాంకనం. అత్యుత్తమం, ఎక్సలెంట్. సిలబస్ సమయానికి పూర్తి చేశారు. అన్ని రకాల రాత పని శుభ్రంగా సరిగ్గా ఉంది. అన్ని కార్యక్రమాలలో చురుకైన భాగస్వామ్యం. ఉత్తమం, వెరీ గుడ్. ఎక్కువ భాగం పని పూర్తయింది. కొద్దిగా సవరణ అవసరం. మంచి భాగస్వామ్యం. బాగుంది, గుడ్. పని పూర్తయింది, కానీ అక్షర రచన, ప్రజెంటేషన్లో మెరుగుదల అవసరం. ఆశాజనకం, సాటిస్ఫాక్టరీ. సగం కంటే తక్కువ పని, అక్షర రచన సరాసరి, ఆసక్తి తక్కువ. మరింత మెరుగుపరచాలి, నీడ్ ఇంప్రూవ్మెంట్. చాలా తక్కువ పని, ప్రజెంటేషన్లో లోపాలు, పాల్గొనడం తక్కువ. ఇక ఆరవది, పని చేయలేదు, వర్క్ not done. ఎలాంటి రాత పని సమర్పించలేదు. ఇప్పుడు మనం కొన్ని మోడల్ రిమార్క్స్ని సబ్జెక్ట్ వారీగా ఈ టేబుల్లో చూద్దాం. ఈ మోడల్ రిమార్క్స్లో కొన్నింటిని TOOL-2 కోసం ఇచ్చిన నిర్ణీత ఖాళీ ప్రదేశంలో ఏ విధంగా రాయాలో ఒక అంచనా కోసం చూద్దాం. ముందుగా TELUGU FA1 syllabus ఆధారంగా సిలబస్ సమయానికి పూర్తి చేశారు. వర్క్షీట్లు, హోంవర్క్ శుభ్రంగా మరియు సరిగ్గా చేశారు. అన్ని రకాల రాత కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొన్నారు. ఇటువంటి రిమార్క్స్కి అత్యుత్తమం, ఎక్సలెంట్. వీటికి 5 మార్కులు కేటాయించవచ్చు.
తరువాత ఎక్కువ భాగం సిలబస్ పూర్తయింది, రాత పని శుభ్రంగా ఉంది, కొద్దిగా సవరణ అవసరం, మంచి భాగస్వామ్యం ఇటువంటి రిమార్క్స్కి గాను ఉత్తమం, వెరీ గుడ్ వీటికి 4 మార్కులు కేటాయించవచ్చు. రాత పని కొంతవరకు పూర్తయింది, అక్షర రచన సగటు మాత్రమే, ప్రదర్శనలో మెరుగుదల అవసరం, మధ్యస్థమైన భాగస్వామ్యం ఇటువంటి వాటికి బాగుంది లేదా గుడ్ అనే రిమార్క్స్ ఇవ్వవచ్చు. వీటికి 3 మార్కులు కేటాయించవచ్చు. సగం కంటే తక్కువ పని పూర్తయింది, అస్తవ్యస్తమైన అక్షర రచన, రాత కార్యక్రమాలలో తక్కువ ఆసక్తి ఇటువంటి వాటికి ఆశాజనకం, సాటిస్ఫాక్టరీ వీటికి 2 మార్కులు కేటాయించవచ్చు. చాలా తక్కువ రాత పని పూర్తయింది, నిర్లక్ష్యమైన ప్రదర్శన, మిగతా కార్యక్రమాలలో పాల్గొనలేదు ఇటువంటి వాటికి మెరుగుదల అవసరం, నీడెడ్ ఇంప్రూవ్మెంట్ అనేటువంటి కామెంట్స్ ఇవ్వవచ్చు. వీటికి 1 మార్కు కేటాయించవచ్చు. ఆఖరుగా ఏ రాత పని సమర్పించలేదు, రాత కార్యక్రమాలలో పాల్గొనలేదు ఇటువంటి వాటికి పని పూర్తి చేయలేదు లేదా వర్క్ not done అనేటువంటి కామెంట్స్ ఇవ్వవచ్చు. వీటికి 0 మార్కులు కేటాయించవచ్చు. ఇప్పుడు మనం HINDI కి చూద్దాం. సభీ లిఖిత కార్య సమయ పర్ పూరే, వర్క్షీట్, गृह कार्य साफ सुथरे और सही, सभी गतिविधियों में सक्रिय भागीदारी ఇటువంటి వాటికి గాను ఉత్కృష్ట్ అనగా ఎక్సలెంట్ అనేటువంటి రిమార్క్స్ ఇవ్వవచ్చు. వీటికి 5 మార్కులు కేటాయించవచ్చు. अधिकांश लिखित कार्य पूरे किए, कार्य साफ सुथरा, थोड़े सुधार की आवश्यकता, अच्छी भागीदारी వీటికి గాను బహుత్ అచ్చా, వెరీ గుడ్ అనేటువంటి రిమార్క్స్ ఇవ్వవచ్చు. వీటికి 4 మార్కులు కేటాయించవచ్చు. कार्य आंशिक रूप से पूरा, लिखावट औसत, प्रस्तुति में सुधार की आवश्यकता, సామాన్య భాగీదారీ ఇటువంటి వాటికి అచ్చా, గుడ్ అనేటువంటి రిమార్క్స్ ఇవ్వవచ్చు. వీటికి 3 మార్కులు కేటాయించవచ్చు. आधा से कम कार्य पूरा, लिखावट अस्त व्यस्त, गतिविधियों में रुचि कम ఇటువంటి వాటికి సంతోషజనక్, సాటిస్ఫాక్టరీ అనేటువంటి రిమార్క్స్ ఇవ్వవచ్చు. వీటికి 2 మార్కులు కేటాయించవచ్చు. बहुत कम कार्य पूरा, लापरवाह प्रस्तुति, गतिविधियों में भागीदारी नहीं ఇటువంటి వాటికి న్యూనతం లేదా నీడ్ ఇంప్రూవ్మెంట్ అనేటువంటి రిమార్క్స్ ఇవ్వవచ్చు. వీటికి 1 మార్కు కేటాయించవచ్చు. కోయి కార్య ప్రస్తుత నహీ, గతివిధియోं में భాగీదారీ నహీ ఇటువంటి వాటికి కార్య నహీ కియా, వర్క్ not done అనేటువంటి రిమార్క్స్ ఇవ్వవచ్చు. వీటికి 0 మార్కులు కేటాయించవచ్చు. ఇప్పుడు మనం ENGLISH కి చూద్దాం. Class work completed on time, worksheets, homework neat and correct, active participation in all activities ఇటువంటి వాటికి ఎక్సలెంట్ అనే రిమార్క్స్ ఇవ్వవచ్చు. వీటికి 5 మార్క్స్ కేటాయించవచ్చు. Most of the class work completed, neat work, minor suggestions needed, good participation ఇటువంటి వాటికి వెరీ గుడ్ అనేటువంటి రిమార్క్స్ ఇవ్వవచ్చు. వీటికి 4 మార్కులు కేటాయించవచ్చు.
Work partially completed, average handwriting, needed improvement in presentation, moderate participation ఇటువంటి వాటికి గుడ్ అనేటువంటి రిమార్క్స్ ఇవ్వవచ్చు. వీటికి 3 మార్కులు కేటాయించవచ్చు. Less than half work completed, untidy writing, low interest in activities ఇటువంటి వాటికి సాటిస్ఫాక్టరీ అనేటువంటి రిమార్క్స్ ఇవ్వవచ్చు. వీటికి 2 మార్కులు కేటాయించవచ్చు. Very little work completed, careless presentation, no participation in activities ఇటువంటి వాటికి నీడ్ ఇంప్రూవ్మెంట్ అనేటువంటి రిమార్క్స్ ఇవ్వవచ్చు. వీటికి 1 మార్కు కేటాయించవచ్చు. చివరిగా no work submitted, no participation in activities వీటికి గాను వర్క్ not done అనేటువంటి రిమార్క్స్ ఇవ్వవచ్చు. వీటికి 0 మార్కులు కేటాయించవచ్చు. ఈ విధంగా MATHS, SCIENCE, SOCIAL సబ్జెక్ట్స్కి కూడా ఒక నమూనా కోసం ఇక్కడ టేబుల్లో ఇవ్వబడింది. దయచేసి గమనించండి, ఈ రిమార్క్స్ లేదా కామెంట్స్ ఒక అవగాహన కోసం మాత్రమే. సబ్జెక్ట్ టీచర్స్ వారి యొక్క సౌలభ్యాన్ని బట్టి రాసుకోవచ్చు. విషయాల వారీగా రాత పని ఉదాహరణలు అవగాహన కోసం మ్యాథమెటిక్స్ నోట్స్, క్లాస్ వర్క్స్, ఎక్సర్సైజులు, గణిత పరిష్కారాలు, అసైన్మెంట్లు, హోంవర్క్స్ మొదలైనవి. SCIENCE నోట్స్, క్లాస్ వర్క్స్, ఎక్సర్సైజ్లు, ల్యాబ్ రికార్డులు, అసైన్మెంట్లు, హోంవర్క్స్ మొదలైనవి. Social studies notes, class works, ఎక్సర్సైజ్లు, map work, అసైన్మెంట్లు, హోంవర్క్స్ మొదలైనవి. TOOL-2లో సమయపాలన మరియు శుభ్రమైన రాత పని ప్రధాన ప్రమాణాలు. విద్యార్థులలో ఈ అలవాట్లు పెంపొందించడం ద్వారా వారి అభ్యసనం మరియు ప్రదర్శనలో గణనీయమైన మెరుగుదల వస్తుంది. ఈ వీడియో అవగాహన కోసం మాత్రమే. ఖచ్చితమైన సమాచారం కోసం అధికారిక మార్గదర్శకాలను అనుసరించండి. ధన్యవాదాలు. Please do subscribe our channel.